మదనపల్లె ఫైళ్ల దహనం కేసులో వైసీపీ నేతలు కోర్టును ఆశ్రయించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్పని అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, వైసీపీ నేతల పిటిషన్పై వివరాలేంటి?
ప్రశాంత్, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనానికి సంబంధించిన కేసులో వైకాపా నాయకులు పలువురు కోర్టును ఆశ్రయించారు. ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు తమను తీసుకెళ్లి విచారించారని, వీటికి సంబంధించి తమపై ఎలాంటి కేసులు నమోదు చేశారు ఏంటన్నది పూర్తి స్థాయిలో వివరాలు తమకు వెల్లడించలేదని, తమపై నమోదైన కేసులకు సంబంధించిన వివరాలు తెలియజేసేలా పోలీసులు ఆదేశించాలని కోరుతూ వైకాపా నేతలు పలువురు మదనపల్లి కోర్టును ఆశ్రయించారు. ప్రధానంగా మదనపల్లి పురపాలక సంస్థ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి, మాధవరెడ్డి సన్నిహితుడుగా భావిస్తున్న రామకృష్ణారెడ్డి, అదేవిధంగా మదనపల్లి మాజీ శాసనసభ్యుడు నవాజ్ బాషా, వీళ్ళు నలుగురు మదనపల్లి కోర్టును ఆశ్రయించారు. పలు దఫాలుగా పోలీసులు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలు దహనమైన కేసుకు సంబంధించి తమను విచారించడమే కాకుండా తమ వద్ద నుంచి పెద్ద ఎత్తున ఫైళ్లను తమ ఇళ్లలో సోదాలు నిర్వహించి తీసుకెళ్లారని, వాటికి సంబంధించిన అంశాలపై ఇప్పటి వరకు పోలీసులు ఎలాంటి వివరాలు వెల్లడించడం లేదని, తమపై కేసులు నమోదు చేసింటే దానికి సంబంధించిన వివరాలు తమకు తెలియజేయాలని, అదేవిధంగా పోలీసులు నమోదు చేసిన కేసుకు సంబంధించి తమపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండేలా ఆదేశాలు జారీ చేయాలని, మరోవైపు ముందస్తు బెయిల్ జారీ చేయాలని చెప్పి కోరుతూ ఈ నలుగురు మదనపల్లి కోర్టును ఆశ్రయించారు. దీంతో ఇప్పటి వరకు పోలీసులు విచారణ నిర్వహిస్తున్నప్పటికీ కేసులు నమోదయ్యాయని ప్రాథమికంగా చెప్పినప్పటికీ ఎవరెవరిపై కేసులు నమోదయ్యాయి, ఎంతమంది మీద కేసులు, ఎలాంటి కేసులు నమోదు చేశారన్న విషయాలు పోలీసులు వెల్లడించకపోయినా ముందస్తుగా వైకాపా నేతలు కోర్టును ఆశ్రయించడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం పూర్తిగా గడిచిన 5 ఏళ్ల కాలంలో రెవెన్యూ శాఖలో చోటు చేసుకున్న అక్రమాలు వెలుగులోకి చూడకోకుండా ఉండేందుకు వైకాపా నేతలు పన్నిన కుట్రలో భాగంగానే ఈ ఫైళ్లు దహనమయ్యాయని సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చిన పోలీసులు ఆ వైపుగా విచారణ చేస్తుంటే, మరోవైపు తమ పైన ఎలాంటి కేసులు నమోదు చేయకూడదని, నమోదు చేసినప్పటికీ తమకు ముందస్తు బెయిల్ కావాలని వైకాపా నేతలు కోర్టును ఆశ్రయించడంతో చాలా ఈ కేసుకు సంబంధించి ఆసక్తికరంగా మారింది. ప్రశాంత్.
ధన్యవాదాలు నారాయణప్ప.